Medchal జిల్లా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మేడ్చల్ జిల్లా బాలానగర్ జోన్ డిసిపి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఐడిపిఎల్ చౌరస్తా నుండి కుత్బుల్లాపూర్ చౌరస్తా వరకు ర్యాలీని బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ యువత మత్తులో ఛిద్రమవుతున్నారని, మాదక ద్రవ్యాల రవాణా వినియోగాన్ని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, డ్రగ్స్ ను విక్రయించిన, రవాణా చేసిన, వినియోగించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ప్రధానంగా విద్యార్థులు మాదక ద్రవ్యాల వినియోగంపై ఆకర్షితులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని, వాటి నుంచి దూరంగా ఉండాలని సూచించారు. మత్తుకు అలవాటు పడ్డవారు మంచి భవిష్యత్తును కోల్పోతారని బాలానగర్ డీసీపీ తెలిపారు. ఈ ర్యాలీలో Balanagar additional D C P Satyanarayana, Balanagar A C P Naresh Reddy, Jeedimetla C I Mallesham, Balanagar C I Narasimharaju, Jeedimetla D I Kanakaiah, police సిబ్బంది, వివిధ కళాశాల లెక్చరర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సురేష్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
పడుతుంది. అక్కడ ఫ్లెక్స్ బోర్డు ఉంటే అందరూ సైన్ చేయాలి. దానిపైన ఫ్లెక్స్ బోర్డు పైన భాగ్యవతి కార్నర్ దగ్గర ఆంజనేయ షాపింగ్ మాల్ దగ్గర రిఫ్రెష్మెంట్.
విద్యార్థులు వాళ్ళు ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు అన్ని చోట్ల కూడా యాంటీ డ్రగ్ ర్యాలీస్ చేయమని మనందరితో కూడా
నిరోధిస్తా ఉన్నాం, అరెస్ట్ చేస్తా ఉన్నాం క్రిమినల్స్ ని, వాటికి సంబంధించి కేసులు రిజిస్టర్ చేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా దానికి ఎవరైతే ప్రభావితం అవుతున్నారో ఆ యువతలో దాని పట్ల.
ఏమైనా ఒక వ్యసనం, ఎస్పెషల్లీ డ్రగ్స్ లాంటి వ్యసనాలు కనుక మీరు లోనైతే మీరు జీవోత్సవాలు. జీవోత్సవం అంటే బతుకున్న శవం లాంటి వాళ్ళు. మీకు చదువు మీద ధ్యాస ఉండదు, ఆటల మీద ధ్యాస ఉండదు. ఆ జీవితంలో మీ లక్ష్యం ఏంటి, జీవితంలో మనం విజయం సాధిస్తే మనకు వచ్చేటువంటి ఆనందం ఏంటి, వచ్చేటువంటి సంతృప్తి ఏంటి, ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని ఈ drug sixteen years, seventeen years, eighteen years.
లోపల ఉన్న వాళ్ళు కూడా ఈ అయిపోయిందా, ఈ రోజు అయిపోయిందా, మళ్ళీ నెక్స్ట్ డే, లేదా నెక్స్ట్ టూ డేస్, లేదా నెక్స్ట్ వీక్, ఇట్లా దానికోసమే ఎదురు చూస్తూ దానికోసమే బతికే వాళ్ళు మాకు తెలుసు. దాంతో పాటు ఏమవుతుందంటే ఆ డ్రగ్స్ కావాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం వీళ్ళు ఏం చేస్తారు, నేరాల బాటలో పడుతున్నారు. లేదా ఆ డ్రగ్స్ మాయలో మత్తులో పడి ఏం చేస్తున్నారో తెలియకుండా అనేక నేరాలు, ఫ్రెండ్స్నే కాదు, కుటుంబ సభ్యులనే కాదు, ఆడపిల్లల్ని వేధించడమే కాదు, ఇట్లాంటి రకరకాల నేరాలు ఇప్పుడు ఎస్పెషల్లీ యువతలో పెరిగిపోతున్న నేరాలకు ప్రధాన కారణం లిక్కర్ అండ్ డ్రగ్స్ వినియోగం.
That live a drug free life and I will avoid them in my entire life.
I live a drug free life and I will avoid them in my entire life. And I also see that my friends, my family members and all my relatives, family members and all my colleagues
And I also see that my friends, my family members and all my relatives, family members and all my colleagues will never take drugs.
will never take drugs. If anyone is found to be taken drugs, I will immediately inform the concerned authorities.
If anyone is bound to be taken drugs, I will immediately inform the concerned authorities.
Thank you.